అనంతపురం జిల్లా కోడేరు మండలం మరుట్ల మూడవ కాలనీలో వెలసినటువంటి శ్రీ చిదంబర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల్లో భాగంగా అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గౌరవనీయులు పెద్దలు మన ఉరవకొండ నియోజకవర్గం శాసనసభ సభ్యులు గౌరవనీయులు పయ్యావుల కేశవన్న గారు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు, గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవ శ్రీనివాసులన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించుకొని మొత్తం పద్నాలుగు జతలు పోటీలో పాల్గొన్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో మొదటి బహుమతిని సాధించిన వారు మాధవరాజుల స్వామి ఆశీస్సులతో చిన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం అండ్ కమాండ్ దేవన్న గారు, కర్ణాటక రాష్ట్రం వారి జత ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు మద్దెల చెరువు ఉపస్వామి ఆశీస్సులతో కొండయ్య గారు, మద్దెల చెరువు గ్రామం, కనగానపల్లి మండలం వారి జత ఆరు వేల నాలుగు వందల ఎనభై ఐదు అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతిని, మూడు నాలుగు బహుమతులు సాధించిన వారు పెనుగొండ బాబా బక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, కార్లదిన్నె కార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ఐదు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని లాగి మూడో బహుమతిని, ఆ యొక్క మూడు నాలుగు బహుమతులు సాధించిన వారు శ్రీ ఉరుకుంద వీరన్న స్వామి ఆశీస్సులతో కె వీరేష్ గారు, బళ్ళారి బళ్ళారి టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత ఐదు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని లాగి ఆ యొక్క మూడు నాలుగు బహుమతులు సాధించాయి. ఐదో బహుమతిని సాధించిన వారు శ్రీ సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో సనప నాగరాజు గారు, చెన్నై కొత్తపల్లి వారి జత ఐదు వేల ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని సాధించాయి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సినందుకు యావత్ మంది రైతు సోదరులకు, ఈ యొక్క గ్రామ కమిటీ నిర్వాహకులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా హోంశాఖ డిపార్ట్మెంట్ కోడేరు పిఎస్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్. మొత్తం బహుమతుల దాతలు కూడా గౌరవనీయులు పయ్యావుల కుటుంబం వారి ఆధ్వర్యంలోనే బహుమతులు కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.